ఈ రోజు ఈ కేసులో SC 24 of 2019, the victim was raped and burnt to death.
ఈ ఇన్స్టెంట్ టీ, ఇన్స్టెంట్ కాఫీ అంటామే, ఆ విధంగా ఇన్స్టెంట్ జస్టిస్. మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తున్న దారిలో నంబర్ ప్లేట్ కూడా లేని ఒక ట్రక్కుతో దారుణంగా గుద్ది ఆ 16 ఏళ్ల ఆడపిల్ల ప్రాణం తీశారు. So my question is, your honour, చట్టం అందరికీ సమానమే అయితే ఈ నలుగురిని షూట్ చేసి శిక్షించినట్టు ఆ 67 ఏళ్ల మృగాన్ని షూట్ చేయొద్దు? Instant tea, instant coffee, instant justice.
మీరు ఇప్పటి వరకు ఒక సినిమా క్లిప్ చూశారు. ఆ సినిమాలో స్టోరీ ఏంటనేది మనందరం చాలాసార్లు చూస్తుంటాం. ఆ సినిమా జరిగేది ఒకటి, జరుగుతుంది ఒకటి, ఈ మీడియా ఛానల్స్ చూపించేది ఒకటి. అలాగే ఏదైతే ఉపయోగం ఉంటుందో వీళ్ళకి అవే ట్రెండ్ చేస్తున్నారు అన్నమాట. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ముందు ముందుకు పోతే కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుస్తాయి. ఈ ట్రెండింగ్, ఈ హనుమంతుని ఎందుకు ఇంత ఇదిగా ట్రోల్ చేయటం, రోస్ట్ చేయటం, అసలు అతని గురించి ఈ టాపిక్స్, డిబేట్స్ ఎందుకు పెడుతున్నారు అనేది చిన్నగా కొంచెం వివరించి మాట్లాడు. Hi, welcome to VK talks. Hanumanthu వీడి గురించి నిన్నటి నుంచి యూట్యూబ్ ఛానల్స్ నిన్నంతా వేసుకున్నాయి. ఆడు అలాగా, ఆడు ఉన్మాది, ఆడికి అసలు మనిషేనా అని చెప్పి వాడిని, వాడి ఫ్రెండ్స్ని దారుణాతి దారుణంగా తిడుతున్నారు, బాగా రోస్ట్ చేస్తున్నారు అనమాట యూట్యూబర్స్ అందరూ కూడా. దానికి తోడు మంచి ఫేమస్ యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది రకరకాలుగా కొంచెం ఫేమస్ యూట్యూబర్స్ అందరూ కూడా ఈ హనుమంతుని బాగా టార్గెట్ చేసి వాడు ఒక వీడియో క్లిప్లో ఒక చిన్న పాప వాళ్ళ ఫాదరు సంబంధించిన ఏదో వీడియో, అది ఎక్కడదో ఆ ఇండియాకి సంబంధించిన వీడియోనో ఏ వీడియోనో తెలీదు, కానీ దాని మీద వాడి ఫ్రెండ్స్ చాలా వల్గర్గా మాట్లాడటం, మినిమం సెన్స్ అనేది లేకోకుండా మర్చిపోయాడు మాట్లాడాడు. దాన్ని అసలు నిన్న ఈరోజు అంతా ట్రెండింగ్ చేసి, నిన్నంతా యూట్యూబర్స్ అయితే ఈ రోజంతా electronic media channels, news channels, ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, నాయకులు వీళ్ళందరూ వేదాలు వేదాంతాలు చెప్పేస్తున్నారు. అని ఉరిదీయాలి, అరెస్ట్ చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారని చెప్పేసి దీని మీద న్యూస్ వచ్చింది, మాట్లాడుతున్నారు, చూస్తున్నాం. అయితే అసలు ఎవడీడు, వీడిని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది, ఎవరు ఫాలో అవుతున్నారు? సాయి ధరమ్ తేజ్ వీడి వీడియోని ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. ఎక్స్లో దాన్ని పోస్ట్ చేయటం వల్ల అది ఫేమస్ అయింది, ట్రెండింగ్ అయింది. వాటి తర్వాత ఆ వీడియోని తీసేశాడు, కానీ అది వైరల్ అయింది. ఆ వీడియో కొంతమంది డౌన్లోడ్ చేసి మళ్ళీ వేరే వేరే ఛానల్స్లో పెట్టేసి చేశారు. వాడిని పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేయాలి, వాడిని నాన్ బెయిలబుల్, జీవిత ఖైదు చేయాలి, ఉరి తీయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. మంచిదే. వాడు అంటే హద్దులు దాటి సొసైటీలో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది ఆ హద్దులు దాటి మాట్లాడిన మాటలు అవి. కానీ వాడి వీడియోలో అది ఒక్కటే కాదు మాట్లాడింది, చాలా ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి ముతక అందరి గురించి ఈ యూట్యూబ్ లో చేసే రీల్స్, వ్లాగింగ్ చేసే వాళ్ళందరినీ వాడు ఎగతాళిగా కామెడీగా మాట్లాడుతా పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారన్నమాట వాడు, వాడి ఫ్రెండ్స్. అసలు మన యూట్యూబర్స్ కానీ నాయకులు కానీ, అంటే ఈ సంఘాలు, మానవ హక్కు సంఘాలు, లేకపోతే బాబు గోగినేని గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకొక ఈడొకడు ఉన్నాడు, ఆ TV5లో ఒకరిని పెట్టి మాట్లాడిచ్చారు. సరే, వీడిని ఫణిగాడిని హనుమంత్ గారిని ఉరితీస్తారు, అరెస్ట్ చేస్తారు. ఇంత ట్రెండ్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఇదేదో పెద్ద చెయ్యరాని నేరం, అసలు పెద్ద తప్పు చేశారు వీళ్ళు అని చెప్పి అంటున్నారు. ఈ హనుమంత్ గారిని అసలు ఇంత హైలైట్ చేసింది, ఇంత పాపులర్ చేసింది ఎవరు? ఇదే సాయి ధరమ్ తేజ్ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి యాక్టర్ నాని, తరుణ్ భాస్కర్, అడివిశేషు, ఇలాంటి కొంతమంది యాక్టర్స్, దర్శకులు వీళ్ళందరూ కూడా వాళ్ళ సినిమాల ప్రమోషన్ కి వీడిని వాడుకున్నారు. వీడు సిద్ధార్థ సినిమా ఒకటి ఉంది చిన్ని, ఆ సినిమాని కూడా ప్రమోట్ చేశాడు వీడు. అందులో కూడా వీడికి లాగానే చైల్డ్ అబ్యూజింగ్ చేసే వాళ్ళని ఆ స్టోరీ లైనప్ మీదే ఆ చిన్ని అనే సినిమాని పోయిన సంవత్సరం వచ్చిన సినిమా, అప్పుడు బుద్ధి బాగానే ఉంది. ఈ గ్యాప్ లో వీడిని బాగా ఫేమస్ చేశారు. ఈ సెలబ్రిటీస్ అందరూ కూడా వాడితో కూర్చొని టీలు తాగుతూ వాళ్ళ సినిమాలు రివ్యూస్ చెప్పించుకోవడానికి, వాళ్ళ సినిమాల్ని ప్రమోషన్ చేసుకోవడం కోసం వీడి వీడియోస్ 1 లక్ష 2 లక్షల మంది చూస్తున్నారు అని చెప్పేసి ఈ పెద్దోళ్లే, ఇప్పుడు మాట్లాడే పెద్ద పెద్ద మేధావులే వాడిని ప్రమోట్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్లో, ఈ ప్లాట్ఫామ్ లో వాడిని ఒక పొజిషన్ లో పెట్టింది. వాడి వ్యూస్ ఊరికి రావట్లా. ఇలాంటి సెలబ్రిటీస్ అందరూ కూడా వాడి దాంట్లో బూతులు మాట్లాడుతున్నా కూడా అందరినీ ఎగతాళి చేస్తా ఆ వీడియోస్ మాట్లాడుతున్నప్పుడే వీళ్ళందరూ మరి ఆ సినిమాలు ప్రమోషన్ చేసుకున్నారు. మరి అప్పుడు తెలియలేదా? అప్పుడు మాట్లాడలేదే వీడు. అదే రకంగా ఆడవాళ్ళని, పిల్లల్ని, పెద్దవాళ్ళని కూడా అదే రకంగా ఎగతాళిగా మాట్లాడుతా వీళ్ళు వీడియోస్ చేసుకుంటా ఉన్నారు. అవే చూసారు, 2 లక్షలు 3 లక్షలు వ్యూస్ కూడా ఉన్నాయి వాడి ఛానల్లో. మరి వీళ్ళు అలా ఎందుకు మాట్లాడుతున్నాడు, వాడితో ఎందుకు ప్రమోట్ చేశారు? మీరు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? వీడు ఇవాళ ఒక వీడియోలో ఒక తండ్రి కూతురు సంబంధించిన ఒక చిన్న వీడియో ఉంటే దాన్ని ఈ రకంగా చేశారు, చెందారని చెప్పేసి వాడిని ఇచ్చేస్తున్నారు. మరి ఇదే సోషల్ మీడియా యూట్యూబర్స్ కి, మరి ఆ గుండుసూది శ్రీనివాస్ గారికి, లేకపోతే తులసి చంద్ గారికి, లేకపోతే మన క్రాంతికి, లేకపోతే ఈ TV5 Sambamurthy గారికి, లేకపోతే వీళ్ళందరికీ 10 రోజుల క్రితం ఎల్బీ నగర్ లో 4 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్న పాప వర్షం వస్తుంటే వాళ్ళ అమ్మని
సండే రోజు సాయంత్రం 5 గంటలకు మేడం ఫుల్ వాన పడుతుంది. పిల్ల అమ్మ ప్యాస్కి వెళ్ళేసి వస్తానమ్మా అని చెప్పింది. బాత్రూమ్ దాకా వదిలిపెట్టేసి వచ్చాను నేనే. అప్పుడైతే నేనైతే చూడలేదు అతను వెళ్తాను నేను అప్పటికి. ఒకేసారి అమ్మాని కాకేసింది అంతలోకి. ఏమైందో తెలియలేదు. అమ్మాయి ఏంటి ఎంత కాకేస్తున్నాయి పిల్ల అని దవద పరిగెత్తుకొని వెళ్ళాను నేను. ఆయనే నన్ను నెట్టుకొని మరీ వెళ్ళిపోతున్నారు. అన్న ఆగన్న, అన్న ఆగన్న కూడా పరిగెత్తిన అన్న ఆగలేదు. పిల్ల వణికిపోతే ఒక మూల ఉంది పిల్ల. ఏమైందమ్మా అంటే పిల్ల ఏం చెప్పట్లేదు. నాకేం అంతగా తెలుసుకోలేకపోయా నేను పిల్లని.
యూరిన్ వెళ్ళాలని చెప్పంటే బాత్రూమ్కి తీసుకెళ్ళిందండి. అదంతా ఒక బస్తీ ఏరియా, ఒకే ఇంట్లో 4-5 పోర్షన్లు ఉండే, 5-6 పోర్షన్లు ఉండే ఇల్లు అనమాట, రేకుల షెడ్లు. అందరికీ బాత్రూములు 2-3 బాత్రూములు వరుసనే ఉంటాయి కొంచెం దూరంలో. ఆ ఎల్బీ నగర్లో ఆ 10 రోజుల క్రితం ఆ పాప వాళ్ళ అమ్మని తీసుకెళ్ళమంటే వాళ్ళ అమ్మ తీసుకెళ్తే వాటర్ తీసుకురావటాకని చెప్పి వెళ్ళి వచ్చే లోపు మరి అక్కడ ఒక నార్త్ ఇండియన్ వాడు పానీపూరి అమ్ముకునేవాడు మరి ఎవడో వాడు 30 సంవత్సరాల వయసు ఉంటుందంట. వాడు ఆ పిల్ల మీద రేప్ అటెంప్ట్ చేశాడు. రేప్ అటెంప్ట్ చేస్తే 2 ఇంచెస్ చిరిగిపోయిందంట. ఆ పిల్ల చెప్పుకోవాలా తెలియలేదు. రెండు రోజుల తర్వాత ఆ పిల్ల బాగా బాధపడుతుంటే ఏడుస్తుంటే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్లు చెప్పారంట పాప పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది, సిచ్యువేషన్ బాగా లేదని చెప్పి. మరి దీన్ని ఎందుకు ట్రెండ్ చేయలే? ఈ హనుమంత్ గాడు ఒక మాట అన్నందుకే 2 రోజుల నుంచి పిచ్చి కుక్కల్లాగా తెగ డిబేట్లు పెట్టి తెగ మాట్లాడుతున్నారు. 10 రోజుల క్రితం ఒక చిన్న 4 సంవత్సరాల పిల్ల ఈ హనుమంత్ గాడు మాట్లాడిన వీడియో అది ఇండియాకు సంబంధించిందా, అమెరికాలోదా, ఆస్ట్రేలియా, ఏ దేశంలో చేసిన రీలో తెలియదు, అది వాళ్ళ మొఖాలు కూడా తెలియదు. కానీ 10 రోజుల క్రితం ఎల్బీ నగర్ లో ఒక చిన్న 4 ఏళ్ల పాప మీద రేప్ అటెంప్ట్ జరిగింది. ఆ పిల్ల చావు బతుకుల్లో ఉంది. 2-3 ఛానల్సే, బిగ్ టీవీ అని ఒక న్యూస్ ఛానల్ ఒకటి, సుమన్ టీవీ, ఆదాన్ ఛానల్, ఇట్లాగా 3-4 ఛానల్స్ మాత్రమే చూపిస్తున్నాయి. దాని మీద వెళ్ళి వాళ్ళు మాట్లాడారు. ఇది ఎందుకు ట్రెండ్ చేయలేదు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి ఒక కుటుంబం 2 నెలల క్రితం పల్లీలు అమ్ముకుంటాడంట బండి మీద, 3 పిల్లలు 4 పిల్లలు, అందులో ఈ ఆడపిల్ల, ఆ పిల్ల పరిస్థితి అది. అదే యూట్యూబ్ ఛానల్స్ లో మాట్లాడుతున్నారు కదా. ఈ హనుమంత్ గారిది కూడా ఇదే యూట్యూబ్ ఛానల్స్ లోనే కదా మాట్లాడింది స్టార్టింగ్ నిన్న. మరి వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లా ఈ యూట్యూబర్స్? ఈ ఎల్బీ నగర్ విషయం జరగక ముందు అంటే ఒక 2-3 వారాలకి ఒక రైస్ మిల్లో పనిచేస్తుంటే తల్లి పక్కన పడుకున్న ఒక చిన్న పాపని
పెద్దపల్లి జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఓ రైస్ మిల్లులో తల్లితో కలిసి నిద్రిస్తున్న బాలికను అపహరించి ఓ వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం ఆమెను హతమార్చాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన బలరాం అనే డ్రైవర్ అదే మిల్లులో ఆరుబయట నిద్రిస్తున్న 6 ఏళ్ల బాలికను ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి అనంతరం హత్య చేశాడు. బాలికను అపహరించి తీసుకెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. తల్లి లేచి చూచేసరికి బాలిక కనపడకపోవడంతో విషయాన్ని పోలీసులకు తెలియజేయగా నిందితుణ్ణి మిల్లు పరిసరాల్లోనే పట్టుకున్నారు. అనంతరం నిందితుడు బలరాంను అరెస్ట్ చేశారు.
ఒకడు వచ్చి పడుకున్న ఒక పాపని, ఆ పాప కూడా 3 సంవత్సరాలు అంతే, 5 సంవత్సరాలు లోపు వయసే, ఆ పాపను తీసుకెళ్ళిపోయి ఆ పాపను కూడా రేప్ చేసి చంపేశాడు. మరి దీని గురించి ఏ యూట్యూబర్ ఎందుకు మాట్లాడలేదు? కారణం ఏంటంటే హనుమంత్ గారి విషయాన్ని ఒక సెలబ్రిటీ ట్వీట్ చేశాడు, సాయిధరమ్ తేజ్. అతను అతని ఎక్స్లో పోస్ట్ చేయకపోతే ఈ విషయాన్ని ఏ యూట్యూబర్ కూడా మాట్లాడేవాడు కాదు. ఎవడు ఇంత హైప్ తీసుకొచ్చాడు, దాన్ని ఒక ట్రెండింగ్, నిన్నటి నుంచి దాన్ని ఒక ట్రెండింగ్ పెట్టి డిబేట్ల మీద డిబేట్లు పెట్టి రచ్చ చేసేవాడు కాదు. కారణం సాయిధరమ్ తేజ్. సాయిధరమ్ తేజ్ దాన్ని పోస్ట్ చేశాడు కాబట్టి ఎక్స్లో వాడిని ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి ఈ అభ్యుదయవాదులందరూ, సోకాళ్ళు ప్రజా సంఘాలు, మానవ హక్కు సంఘాల నాయకులు, ఈ సోకాళ్ళు గొప్ప గొప్ప మేధావులైనటువంటి యూట్యూబర్స్ అందరూ కూడా తెగరెచ్చిపోయి హనుమంత్ గారిని ఉరి తీయాలంటున్నారు. 10 రోజుల క్రితం జరిగిన ఎల్బీ నగర్లో మన కళ్ళ ముందు మనం తిరిగే ప్రాంతం చిన్న పిల్ల చావు బతుకుల్లో ఉంది, రేపటం జరిగింది. 4 సంవత్సరాల వయసున్న పిల్ల, ఈ పిల్ల కనపడదు. 3 వారాల క్రితం రైస్ మిల్లో నుంచి తీసుకెళ్లిపోయి రేప్ చేసి చంపేశాడు. ఆ విషయం కూడా మాట్లాడరు. వీళ్ళిద్దరిని జైల్లో పెట్టారు, పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు.
చూసుకుంటది, కోర్టులు చూసుకుంటది. హనుమంతు గారిని కూడా అలాగే చూసుకుంటది. మీరెందుకు అంతరచ చేస్తున్నారు? ఆ విషయాలు మాట్లాడలేనప్పుడు ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు? అంత డిబేట్లు పెట్టి అవి కనపడాలి కదా. అంటే ట్రెండింగ్లో ఏది ఉంటే ఆ చెత్త అంతా తీసుకొచ్చి జనాల మీద మనం రుద్దాలి. నిజంగా బాధితుడు ఉన్నాడు, బాధితురాలు పిల్ల ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి న్యాయం, వాడికి కరెక్ట్గా శిక్ష పడాలి, త్వరగా పడాలి అని చెప్పేసి ఎవరో మాట్లాడరు. ఎందుకంటే మనకి ఏది ట్రెండింగ్ ఉంటే యూట్యూబ్లో అది పెడితే వ్యూస్ ఎక్కువ వస్తాయి, డబ్బులు ఎక్కువ. ఇంతే పేరాలు పేరాలు స్క్రిప్ట్ రాసేసుకొని వాడు అలాగా వాడిని ఇలాగా, ఆ యాక్ట్ వస్తుంది, ఈ చట్టం అమలు చేయాలి, ఈ చట్టం అమలు చేస్తే ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు శిక్ష పడిద్ది, తప్పించుకోలేరని చెప్పి ఈ సోదంతా ఎందుకు మీరు చెప్పడం ఎందుకు? పోలీస్ స్టేషన్ లేవా? జ్యుడిషియల్ సిస్టమ్ లేదా? లాయర్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, వాళ్ళకి తెలీదా? మీరు చెప్పకపోతే సొసైటీలో జరుగుతున్న ప్రతిరోజు జరిగే వాటి మీద ఎవరో మాట్లాడరు. ఏది మాట్లాడితే ఫేమస్ అవుతామో అదే మాట్లాడతాం. పల్లీలు బండి అమ్ముకునేవాడు కూతుర్ని రేప్ చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న కూతుర్ని, ఆ కూతుర్ని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు కదా. ఏమొస్తుంది? ఫేమస్ అవరు, సెలబ్రిటీలు కాదు. ఈ హనుమంత్ గాడు అంటే 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాడి దగ్గరికి సెలబ్రిటీ సినిమా డైరెక్టర్లు, యాక్టర్స్ వాళ్ళ సినిమాలు ప్రమోషన్ చేయించుకుంటూ వెళ్తారు కాబట్టి వాడిని ఎత్తుతారు గట్టిగా. యూట్యూబర్స్ వాడిని హనుమంత్ గాడిని టార్గెట్ చేస్తే మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి. పల్లీలు బండి నడుపుకునేవాడు లేకపోతే రైస్ మిల్లో కూలి పని చేసుకునే వాళ్ళ పిల్లలకి వాళ్ళు చనిపోయినా వాళ్ళు చేసినా కానీ వాళ్ళ గురించి మాట్లాడితే ఎవరేం పట్టించుకుంటారు? ఎవరు చూస్తారు? పెద్దగా వ్యూస్ రావు. మారాల్సింది అలాంటి ఫణిగాడు లాంటి లేకపోతే ఇంకొకడు కాదు మారాల్సింది, మనమే మారాలి. మన మైండ్ సెట్ మారితే, మనం మార్చగలిగితే, మనం ఏం చూపిస్తున్నాము, ఎందుకు చూపిస్తున్నాము అనేది యూట్యూబర్స్ ఒక కొంచెం కామన్ సెన్స్ తో చేస్తే అనమాట సామాన్యులకి వెలుగుతుంది, మైండ్ వెలిగిద్ది. వాళ్ళు అప్పుడు వాళ్ళు అర్థం అవుతుంది, వీళ్ళు ఏం చూపిస్తున్నారా అనేది. అంతేగాని ట్రెండ్ చేయడానికి ఒకడు కావాలి, వాడిని ట్రెండ్ చేశారు టాపిక్. వాడే మంచి పని చేయలే, వాడు చేసింది పనికి మాలిన పనే. సిగ్గు శరం ఏమీ లేకుండా ఆ రకంగా మాట్లాడుతాం. ఆ తండ్రా లేకపోతే కూతురు అనేది పక్కన పెడితే ఆ పిల్ల వయసు ఎంత ఉంది, వాడి వయసు ఎంత, వాళ్ళ రిలేషన్ ఏంటనేది పక్కన పెడదాం, తెలీదు. కానీ ఆ పిల్ల ఎంత వయసు, వాడి వయసు ఎంత, అంత డట్టి మైండ్తో ఆలోచిస్తున్నారంటే దాని కారకులు ఎవరో కాదు, ఆడి ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు వ్యూవర్సే. వాడికి అంత సపోర్ట్ ఉంది కాబట్టి వాడు ఏం మాట్లాడుతున్నా చూస్తారనే వాడు ఆ నమ్మకంతోనే మాట్లాడాడు. ఫణిగాడిని కాదండి టార్గెట్ చేయాల్సింది. గత నెల రోజుల్లో తెలంగాణలో ఇద్దరు చిన్న పిల్లల్ని రేప్ చేసి ఒక పిల్ల చనిపోయింది, చంపేశాడు. ఇంకొక చిన్న పిల్ల చావు బ్రతుకుల్లో ఉంది. ఈ విషయాల మీద చేతనైతే ఆ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే యూట్యూబర్స్ ఫోకస్ చేయండి, అవి చూపించండి, సొసైటీకి ఏమైనా ఉపయోగపడతాయి, ఏమైనా సహాయం చేయాలంటే చేస్తారు చేసేవాళ్ళు. వాళ్ళకి న్యాయ పోరాటం, న్యాయ సలహాలు కావాలన్నా లేకపోతే మంచి లాయర్ని పెట్టుకోవాలన్నా చేయాలన్నా సలహాలు ఇస్తారు. చూసే వాళ్ళలో ఎవరో ఒకరు 100 మంది చూస్తే, 1,00,000 మంది చూస్తే కనీసం 10 మంది అన్నా రెస్పాండ్ అవుతారు. ఈ ఫణిగాని ఊరి తీయాలి, ఇది చేయాలని చెప్పి ఈ సోదంతా ఎందుకు? హనుమంతు గారు వీడియోలో ఒక చిన్న పిల్లని, ఒక చిన్న పిల్ల తండ్రి కూతురు, వీళ్ళిద్దరూ తండ్రి కూతుర్లు అయితే ఒక పనికి మాలిన ఆలోచనతో మాట్లాడారు. చిన్న పాపే కదా, చిన్న పాప కాబట్టే కదా ఇంత సీరియస్ గా తెగ ఊగిపోయి గుడ్డలు చేసుకుంటున్నారు మన సోకాళ్ళు పెద్ద మనుషులు. మరి ఈ 4 సంవత్సరాల పాప, ఆ చనిపోయిన 3 సంవత్సరాల పాప, మరి వాళ్ళు కూడా ఆడపిల్లలే కదా, చిన్న పిల్లలే కదా. వీటి గురించి ఎక్కడ అసలు యూట్యూబ్ ఛానల్స్ లో పెద్దగా ఎవరు మాట్లాడట్లా, ఈ అభ్యుదయ నాయకులు ఎవరూ కూడా పట్టించుకోవట్లా, వాళ్ళకి అక్కడ కనిపించట్లా, పోక్సో యాక్ట్ అక్కడ కనిపించలా, మానవ హక్కులు అక్కడ కనిపించట్లా, చిన్నపిల్లల మీద జరిగే అరాచకాలు అక్కడ కనిపించట్లా. ఈ హనుమంతు గారు మాట్లాడిన ఒక వీడియోలోనే పట్టుకొని గింజుకుంటున్నారు. అందుకు కోపం వచ్చి నేను కొంచెం ఎక్కువ మాట్లాడి. బాయ్.